ప్రభుత్వ కళాశాలల అధ్యాపక సంఘ క్యాలెండర్ ఆవిష్కరణ. నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ నేడు తెలంగాణ ప్రభుత్వ కళాశాలల అధ్యాపక సంఘ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరం మరింత విద్యా ప్రగతిని సాధించాలని, అందుకు అధ్యాపకులు ఇతోధికంగా కృషి చేయాలని సూచించారు. విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దడానికి శ్రమించాలని కోరారు. కరోనా తర్వాత విద్యా ప్రమాణాలు దెబ్బతిన్నాయనే విమర్శలు వస్తున్నాయని, వాటిని అధిగమించాలని సూచించారు. సంఘ బాధ్యులు అధ్యాపకుల సంక్షేమం కోసం శక్తివంచన లేకుండా పనిచేయాలని అన్నారు. అధ్యాపకులు హక్కులతో పాటు బాధ్యతలను కూడా గుర్తించాలని అన్నారు. వేతన సవరణ కమిషన్ వేయించడంతో పాటు మరిన్ని హక్కులను ప్రభుత్వం ద్వారా సాధించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా టీజీసీటీఏ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎం అనిల్ అబ్రహం, కార్యదర్శి doctor Bojja Anil Kumar, vice principal doctor Parangi Ravikumar, పరీక్షల నియంత్రణాధికారి బి రాకరాజు, తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ వెల్దండి శ్రీధర్, అధ్యాపకులు డాక్టర్ శ్రీనివాసరెడ్డి, డాక్టర్ భట్ కిరీటం, డాక్టర్ మునిస్వామి, డాక్టర్ ప్రసన్నకుమార్, మల్లేశం సుధాకర్ మరియు ఒప్పంద అధ్యాపకులు, అతిథి అధ్యాపకులు పాల్గొన్నారు.